రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో మంజూరు చేసిన జగనన్న ఇళ్ల పథకం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులు పట్టాలు పొందారు. కానీ ఇప్పటి వరకు స్థలం చూపించకపోవడంతో కరకంబాడి సమీపంలో అటవీ ప్రాంతంలో దాదాపు పదహైదు వందల మంది స్థలాల వద్ద అనధికార ఆక్రమణలు చేపట్టారు. అధికారులు మాత్రం ఇప్పటి వరకు స్పందించకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
జగనన్న పట్టాలు మాకు ఇచ్చాడు కాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. మీకు సొంత ఇల్లు ఉంది, మీరేం భయపడదన్నాడు. ఇచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు జాగాలు మాకు చూపించడంలే, ఇంతవరకు జాగాలు మాకు చూపించడంలే. కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, కోర్టులో ఉంది మూడు సంవత్సరాల నుంచి ఏమీ చెప్పడంలే. ఏముంది, ఇటుకు వస్తే పోలీసు వాళ్ళు తమ్ముతున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ తరుముతుంది, ఎంఆర్ఓ తరుముతున్నాడు. ఆ రోజు ఎంఆర్ఓ సైన్ చేసింది జగనన్న పట్టా మీద సైన్ చేసింది ఎవరు? ఎంఆర్ఓనే. ఎంఆర్ఓ ఈఆర్ఓ సైన్ చేసి పెట్టినాడు సొంతకం. అప్పుడు ఆయన ఇప్పుడు ఎందుకు మమ్మల్ని తరుముతున్నాడు, పంపిస్తున్నాడు, పేసిన గుడిసె కాల్ చేస్తున్నాడు.
పోలీసులు అంతా పంపిస్తున్నారు.
అవన్నీ లేకుండా మా ఇల్లు మాకేంటి జాగా చూపించండి.
సంవత్సరం నుంచి ఇంటి జాగా లేదు. మేము ఎప్పటి నుంచి చిన్న బిడ్డ నుంచి పోరాడుతూనే ఉన్నాము. మాకు ఏడ జాగా రాలేదు. ఇల్లు కావాలని అందరూ వేస్తున్నారని తెలిసింది. ఇంకా మాకు కానీ ఇస్తారేమో అనేసి మేము అందరూ వచ్చి ఈడ వేసుకున్నాము. ఇప్పుడు జెండా పండగ రోజు నుంచి వేసుకున్న నాలుగు రోజులు అయింది. అడవిలో ఉన్నాము. అసలు దారి కానీ అది జేసీబీతో అంతా లోడేశారు. ఫస్ట్ రోజు వచ్చినారు ఎంఆర్ఓ పోలీసులు అంతా తరిమినారు, అంతా కాల్చినారు. ఈ రోజు వచ్చి అంతా కాల్చినారు. మేము వేసిన గుడిసె అంతా కాల్చేసినారు. అయినా చీకట్లో కూర్చోన్నాం. మాకు ఈడ ఏమన్నా ఇల్లు దొరుకుతుందో, మాకు మాకు ఖచ్చితంగా ఇల్లు రావాలి. మేము పోరాడతాం, ఈడే ఉంటాము. ఇచ్చే వరకు ఏడికి పోము మేము.
మీరు ఆధార్ కార్డు ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి అనేసి అని చెప్తున్నారే కానీ కనీసం ఆ వాలంటరీ వాళ్ళు కూడా సరే ఏమి కానీ మాకు వాలంటరీ వాళ్ళు ఇండ్లు ఉండే వాళ్ళకి ఇండ్లు ఇస్తున్నారే కానీ ఇండ్లు ఉండే వాళ్ళకి రెండు మూడు ఇండ్లు ఇస్తున్నారు ఒక్కొక్క ఇంటికి.
అని అంటారు, ఏమీ రాలేదు.
ఇండ్లు లేని వాళ్ళకి మాత్రమే ఇండ్లు ఇవ్వడం లేదు.